Welcome to Rajaneethi. గత కొద్ది రోజులుగా ఈ ఆస్ట్రాలజిస్ట్ venu swamy ఇష్యూ నడుస్తూ ఉందండి. ఆయనకు సంబంధించిన వివాదాల మీద మీడియాలో, మెయిన్ మీడియాలో, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇవే వార్తలు, ఇవే వీడియోలు వస్తూ ఉన్నాయి. మామూలుగానే జనానికి జ్యోతిష్యం మీద పిచ్చి చాలామందికి, ఎక్కువ మందికి, కొంతమంది నమ్మరు, నమ్మేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ పిచ్చిని సోషల్ మీడియాలో ఈ యూట్యూబ్ ఛానల్స్ కానీ లేదంటే ఈ శాటిలైట్ ఛానల్స్ కానీ వీళ్ళందరూ దాన్ని క్యాష్ చేసుకోవటానికి ఎవరెవరినో పిలుస్తూ ఉంటారు, ఏదేదో మాట్లాడిస్తూ ఉంటారు, ప్రముఖుల గురించి మాట్లాడిస్తూ ఉంటారు, వాళ్ళ జాతకాలు, సెలబ్రిటీలు, సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి కూడా వీళ్ళు కామెంట్లు చేస్తూ ఉంటారు. వాస్తవానికి కాస్త సబ్జెక్ట్ ఉన్న జ్యోతిష్యుడు ఎవడు కూడా పెద్దగా వెళ్ళరు, ఛానల్స్కి ఎక్స్పోజ్ అవ్వరు. తర్వాత వాళ్ళు చెప్పే ఇంకో విషయం ఏంటంటే, ఎవరి జాతకాన్ని కూడా మనం చెప్పలేము. జాతకం చెప్పాలంటే వాళ్ళు పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ప్రాంతం, అక్షాంశం, రేఖాంశం ఇవన్నీ కూడా చూసుకొని చెప్పాలి. ఇవన్నీ ఎవరు ఏ సెలబ్రిటీ చెప్పరు, అవన్నీ బోర్డు మెడలో వేసుకొని తిరగరు. వీళ్ళేమో చూసి వచ్చినట్టే చెప్తూ ఉంటారు. దీనివల్ల జ్యోతిష్యం పలచనైపోతుందని కొంతమంది వాపోతూ ఉంటారు. సరే, నమ్మని వాళ్ళేమో అదంతా ట్రాష్, అసలు జ్యోతిష్యం ఏంటని నమ్మని వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ వ్యూవర్షిప్ పెరగటం మూలాన ఈ ఛానల్స్ అన్నీ కూడా దీన్ని అట్లాగే ప్రమోట్ చేస్తూ ఉంటాయి. తర్వాత ఈ వివాదాస్పదమైన స్టేట్మెంట్లు ఇచ్చే జ్యోతిష్యుల్ని స్టూడియోలకు పిలుస్తూ ఉంటారు. జనమేమో ఎరగబడి చూస్తూ ఉంటారు. ఈ తప్పు ఇందులో అందరి తప్పు ఉంది, చెప్పేవాడి తప్పే, వేసేవాడి తప్పే, చూసేవాడిది తప్పే. సో ఇప్పుడు ఇలాంటి ఈ సెన్సేషనల్ జ్యోతిష్యుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు venu swamy. ఈ venu swamy ఈయన ఇప్పుడు కాదు, దాదాపు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటాడు. ముందు రాజకీయ జోస్యాలు చెప్తూ వచ్చాడు, ఆ తర్వాత సెలబ్రిటీల గురించి మాట్లాడటం మొదలుపెట్టాడు. సో ఆటోమేటిక్గా జనం కనెక్ట్ అవుతారు. ఇతను ఏంటంటే వివాదాస్పదమైన జ్యోతిష్కాలు, జాతకాలు చెప్పేసి వార్తల్లో నిలవాలని చూస్తూ ఉంటాడు. దాని ద్వారా సొమ్ము కూడా చేసుకుంటుంటాడు. ఏదో రకరకాల పూజలని లేదంటే శాంతి అని ఇలాంటివన్నీ కూడా చేస్తాడన్న ఆరోపణలు ఉన్నాయి ఈయన మీద. గతంలో కూడా ఇట్లాగే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని, కేసీఆర్ గెలుస్తాడని, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పాడు, ఆయన ఓడిపోయాడు. మొన్న ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు గెలవరు, తెలంగాణలో ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో కేసీఆర్ మళ్ళీ గెలుస్తాడు, రేవంత్ రెడ్డి జాతకం బాగలేదు, ఇట్లా రకరకాలవన్నీ చెప్పాడు. అలాగే సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ మీద అయితే వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి కూడా ఈయన వివాదాస్పదమైన జాతకాలు చెప్తూ ఉంటాడు, రకరకాల ప్రచారం చేస్తూ ఉంటారు. సో ఏంటంటే ఆటోమేటిక్గా పొలిటికల్ జోస్యాలు చెప్పేటప్పుడు వైసీపీకి ఫేవర్గా చెప్తారు కాబట్టి వాళ్ళంతా నెత్తిన పెట్టుకుంటారు. యాంటీగా చెప్పినప్పుడు తెలుగుదేశం వాళ్ళు లేదంటే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. సో ఈ ఇందులో భాగంగానే ఈయన అక్కడక్కడ తిరిగిన క్లబ్బులు, పబ్బుల్లో తిరిగిన ఫోటోలు, అట్లాగే థాయిలాండ్కి వెళ్ళి అక్కడ పట్టాయాలో డ్యాన్స్ బార్లలో కూర్చొని ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు, వీడియోలు ఇవన్నీ కూడా ఈయన మీద ట్రోల్ చేశారు. అంటే ఇతను చెప్పిన జ్యోతిష్యాలను కూడా పెట్టి ఇతను దొంగ జ్యోతిష్యుడు, ఇతను చేసేవన్నీ ఎలాంటి పనులు, ఇతను జ్యోతిష్యుని అని చెప్తాడు అని చెప్పి ప్రచారం కూడా జరిగింది గతంలో. సరే, ఇక అది అది వ్యక్తిగత విషయం, అతను ఎక్కడ వెళ్ళాడు, ఏం తిరిగాడు, ఏం చేశాడు అనేది దాంతో మనకు సంబంధం లేదు. కానీ ఈ జాతకాల పేరుతోటి వీళ్ళ పర్సనల్ లైఫ్ గురించి కామెంట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఇతను ఎందుకంటే ప్రతిసారి చాలాసార్లు చాలాసార్లు ఇలాగే చేశాడు. కాకపోతే ఎవరు బయటికి రాలా. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా ఎట్లా వచ్చింది ఇష్యూ, ఎట్లా ఎక్కడ స్టార్ట్ అయిందంటే, సినిమా హీరో నాగార్జున గారి కుమారుడు నాగ చైతన్యకును శోభిత ధూళిపాళకి నిశ్చితార్థం ఏదో అయినట్టుంది. యాక్చువల్గా గతంలో సమంతకును నాగ చైతన్యకు వివాహం అయింది, వాళ్ళు విడాకులు తీసుకున్నారు. అప్పుడు కూడా ఈయన వివాదాస్పద కామెంట్లు చేశాడు venu swamy. ఆ తర్వాత ఇప్పుడు కూడా వీళ్ళ ఎంగేజ్మెంట్ జరిగితే అదేదో శుభం పలకరా అంటే ఏదో అన్నట్టుగా వీళ్ళు ఎక్కువ రోజులు కలిసి ఉంటే విడిపోతారని చెప్పారండి. దాని మీద పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి విమర్శలు వచ్చినాయి ఈ వేణుస్వామికి పాపం పండే సమయం వచ్చిందని చెప్పి కూడా చాలామంది కామెంట్లు చేశారు. సో మీడియాలో కూడా కథనాలు వచ్చినాయి. ఈ అందులో భాగంగానే టీవీ ఫైవ్లో జర్నలిస్ట్ మూర్తి venu swamy దొంగ భాగవతాలు, జ్యోతిష్యం పేరుతో అతను చేస్తున్న అరాచకాలంటూ ఒక షో చేశారు. అందులో ఆయన రకరకాల పూజలు చేస్తాడు, పూజల పేరుతో డబ్బులు వసూలు చేస్తాడు, ఇంకా యువతలతో కూడా ఏవేవో పూజలు చేస్తాడు, ఇలాంటివన్నీ కూడా ఆరోపణలు ఉన్నాయి ఇతని మీద. అలాగే ఇతని బాధితులను కూడా స్టూడియోలో కూర్చోబెట్టి ఎవరెవరు డబ్బులు ఇచ్చారు, ఎవరెవరు ఎలా మోసపోయారు, ఇలాంటివన్నీ చెప్పించారు. ఆ తర్వాత venu swamy ఆయన భార్య, అంతకుముందే ఒక వీడియో ఆయన భార్య రిలీజ్ చేసింది. మళ్ళీ దాని తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఒక వీడియో రిలీజ్ చేశారు.
ఎందుకు వచ్చారు అని అడుగుతున్నారు. ఇప్పుడు ఆడియో అర్థమైందా? మా దగ్గర ఇంకా చాలా సాక్ష్యాలు ఉన్నాయి. మా మా మనిషి కిలారు రాజేష్ అనే వ్యక్తి జూబ్లీ హిల్స్ క్లబ్ లో పెట్టిన మీటింగ్ అది. మా దగ్గర ఇంకా సాక్ష్యాలు ఉన్నాయి. ఆయన సెక్రటరీ జూబ్లీ హిల్స్ క్లబ్ కి అక్కడ పెట్టిన మీటింగ్, అక్కడికి వెళ్ళింది నా పర్సన్. ఇంకా మా దగ్గర చాలా సాక్ష్యాలు ఉన్నాయి. అప్పటి వరకు మమ్మల్ని బతకనిస్తే మేము ఇంకా బయట పెడతాం. ఈ వీడియో చూసిన తర్వాత మాకు జర్నలిస్టులే సపోర్ట్ చేస్తారా, బ్రాహ్మణ సంఘాలే సపోర్ట్ చేస్తాయా, చదువుకున్న వాళ్ళు సపోర్ట్ చేస్తారా, పోలీసులు సపోర్ట్ చేస్తారా, లాయర్లు సపోర్ట్ చేస్తారా? మీరు దీన్ని సుమోటోగా తీసుకుని
ఆ వీడియోలో మూర్తి రెండు వేల పదిహేడు నుంచి మమ్మల్ని టార్గెట్ చేశాడని, మమ్మల్ని డబ్బులు అడిగాడని ఇట్లా రకరకాల ఆరోపణలు చేశారండి. యాక్చువల్గా మూర్తి, రాంబాబు, జర్నలిస్ట్ ప్రేమ, అట్లాగే కిలారు రాజేష్ అనేవాళ్ళు డబ్బులు అడిగారు, ఐదు కోట్లు డబ్బులు అడిగారు, జూబ్లీహిల్స్ క్లబ్లో పిలిపించి మాట్లాడారని ఒక వీడియో చేశారు. ఆ వీడియోలో ఎవరో జర్నలిస్ట్ అమర్, తర్వాత ఇంకొకరు ఎవరో లేడీ మాట్లాడుకుంటున్న ఆడియోలు పెట్టి అందులో వీళ్ళంతా కూడా ఐదు కోట్లు అడుగుతున్నారు, దాన్ని ఎట్లా మేనేజ్ చేయాలి ఏంటి అన్నట్టుగా దాని గురించి చెప్పారు.
అంటే ఇందులో బిఆర్ బిఆర్ నాయుడు గారికి, ఇందులో ప్రేమకి, రాంబాబు గారికి కూడా పోతుందా?
ఇవన్నీ ఆ, ఉమ్, అందరికి వెళ్తుంది,
మూర్తి
అందరికి. మూర్తి, ప్రేమ, అట్లా వీళ్ళంతా కనెక్ట్ అయ్యారు.
అబ్బో అంతా అదే అంటున్నాను.
వీళ్ళంతా కనెక్ట్ అయ్యి.
ఇక్కడ విషయం ఏంటంటే number one point, Kilaru Rajesh అనగానే చాలామంది ఏమనుకున్నారంటే తెలుగుదేశం పార్టీకి చెందిన కిలారు రాజేష్ అనుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, ఏపీ మంత్రి నారా లోకేష్ క్లాస్మేట్, ఫ్రెండ్ అయిన కిలారు రాజేష్ అనుకున్నారు చాలామంది. కానీ కాదండి, ఆ కిలారు రాజేష్ వేరు, ఈ కిలారు రాజేష్ వేరు. ఈ కిలారు రాజేష్ వచ్చి జూబ్లీహిల్స్, హైదరాబాద్లో జూబ్లీహిల్స్ క్లబ్కి సెక్రటరీగా పనిచేస్తున్నాడు. ఈయనకి ఆయనకి ఏం సంబంధం లేదు, కేవలం పేర్లు ఒకటే. దాంతోనే చాలామంది పొరపాటు పడ్డారు. Number one. Number two, Murthy, Rambabu, Prema, B R Naidu వీళ్ళందరూ కూడా ఐదు కోట్ల డబ్బులు అడిగారు అనేది చెప్పారండి. వాస్తవానికి దానికి సంబంధించి మూర్తి గారు అయితే రాంబాబు గారు వాళ్ళ వెర్షన్ చెప్పేశారు. మేబీ నాయుడు గారు కూడా చెప్తారేమో. మూర్తి అయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాడు. ఐదు కోట్లు డిమాండ్ చేశానని నా మీద venu swamy ఆరోపణ చేశారు. సో దీనికి నిగ్గుదాల్చండి, నేను ఎక్కడ డిమాండ్ చేశాను, ఎప్పుడు డిమాండ్ చేశాను, అట్లాగే ఆ ఆడియో ఏదైతే ఉందో ఆడియో మీద కూడా విచారణ జరిపించాలి, అసలు ఎవరు వాళ్ళు, దానికి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఆయన కంప్లైంట్ చేశారు. వాస్తవానికి మూర్తి సర్వీస్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆయన అలాంటి ఆరోపణలకి గురి కాలేదు. ఆయన అలాంటి వ్యక్తి కూడా కాదు. వృత్తి పట్ల నిబద్ధతతో పనిచేస్తున్న జర్నలిస్టు మూర్తి. ఎందుకంటే చాలామంది అంటే జర్నలిస్టులు అందరూ మంచోళ్ళని నేను చెప్పను, కొంతమంది ఉంటారు. మీడియా హౌసెస్ కూడా ఉంటాయి, బ్లాక్మెయిల్ చేసే జర్నలిస్టులు ఉంటారు, బ్లాక్మెయిల్ చేసే మీడియా హౌసెస్ ఉంటాయి. కానీ మూర్తి విషయంలో ఆయన అలాంటి వాటికి చాలా దూరంగా ఉంటారు. మేమిద్దరం కలిసి కూడా పనిచేసాం, నా మేమిద్దరం కొలీగ్స్గా పనిచేసాం. ఆయన క్యారెక్టర్ ఏంటనేది నాకు తెలుసు. సో అదొకటి వెర్షను. ఇక రెండో వెర్షన్ ఏంటంటే అసలు ఐదు కోట్లు ఇవ్వడానికి వీళ్ళు ఏం తప్పు చేశారు అనేది కూడా ఒకటి చూడాలి. మరి ఆ తప్పు ఏం చేశారనేది దాని గురించి ఎక్కడ ఆడియోలో మాట్లాడలేదు. అసలు ఐదు కోట్లు ఇచ్చే స్తోమత ఉందా నిజంగా, ఏం చేస్తే ఐదు కోట్లు అడిగారనే దానికి దానికి కూడా ఏమి ఆధారం కనపట్టలేదు మనకి. పైగా ఇక ఆత్మహత్య శరణ్యం మాకు అని చెప్తున్నారు. బ్రాహ్మణ సంఘాలు స్పందించి మాకు న్యాయం చేయాలని కూడా చెప్తున్నారు. వాస్తవానికి బ్రాహ్మణ సంఘాలు వీళ్ళ వైపే ఎందుకు స్పందించాలి? ఇప్పుడు మూర్తి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు నా మీద అని కేసు పెట్టారు. ఇక్కడ బాధితులు ఎవరు? మూర్తి కూడా బ్రాహ్మణుడు. ఆ రకంగా చూస్తే బ్రాహ్మణ సంఘాలు ఎవరికి సపోర్ట్ చేయాలి? వాళ్ళు చెప్తున్న ప్రేమ కూడా బ్రాహ్మణే. బ్రాహ్మణ సంఘాలు ఎవరికి సపోర్ట్ చేయాలి? ఆల్రెడీ మూర్తి, రాంబాబు వాళ్ళు షోలో చెప్పారు ఇలాంటిది తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని కంప్లైంట్ కూడా చేశారు. మేబీ బిఆర్ నాయుడు గారు కూడా చెప్తారేమో ఇవన్నీ తప్పుడు ఆరోపణలని, లేకపోతే ఆయన ఆయన కూడా ఇంకో కేసు పెడతారేమో, లేదా ప్రేమ కూడా ఇంకో కేసు పెడుతుందేమో, అప్పుడు ఎవరు బాధితులు అవుతారు? సో ఇప్పుడు ఈ venu swamy దంపతులు విషయంలో మూర్తి పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయిన తర్వాత, పోలీస్ విచారణ కోరిన తర్వాత ఆయన ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నారు. ఏంటంటే ఈ ఇష్యూని ఎక్కువ హైలైట్ చేసింది సాక్షి, సాక్షి మీడియా బాగా హైలైట్ చేశారు, మూర్తి మీద డ్యామేజ్ చేయడానికి చేశారు వాళ్ళు. ఎందుకంటే ఆయన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలన మీద మడం తిప్పకుండా ఆయన పోరాటం చేశారు. ఆయన ఒక జర్నలిస్ట్గా పోరాడారు, ఆయన మీద కేసులు పెట్టారు. సో అందుకని మూర్తి దొరికాడులే లడ్డులాగా అన్నట్టుగా వీళ్ళు బిహేవ్ చేశారు. సో ఇప్పుడు ఆ సాక్షి మీడియా మీద కూడా ప్రెస్ కౌన్సిల్కి ఫిర్యాదు చేయబోతున్నానని మనతో చెప్పారు మూర్తి గారు. అట్లాగే పరువు నష్టం దావా కూడా వేయబోతున్నారంట, రెండు కోట్లకి పరువు నష్టం దావా కూడా వేయబోతున్నారు. ప్రెస్ కౌన్సిల్ కూడా దీని మీద సీరియస్గా స్పందించాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.